తాడిగడప మున్సిపాలిటీ కానూరు ప్రధానరహదారినందు డ్రైనేజీ శంకుస్థాపనకార్యక్రమంలో పెనమలూరు MLA బోడె ప్రసాద్ ముఖ్యఅతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా MLA బోడె ప్రసాద్ మాట్లాడుతూ కానూరు ప్రధాన రహదారికి ఇరువైపులా నిర్మిస్తున్న డ్రైనేజీ కొరకు 2.5 కోట్ల రూపాయల నిధులు కేటాయించినట్లుగా వెల్లడించారు. వర్షాలు పడినప్పుడు ప్రజల రాకపోకలకు సౌకర్యవంతంగా లేదని, త్వరలో సీసీ రోడ్డు నిర్మాణానికి ప్రయత్నిస్తామని పేర్కొన్నారు.
కానూరు ప్రధాన రహదారి కొద్దిపాటి వర్షం వస్తేనే రోడ్డు అంతా కూడా పాడైపోతూ ఉంది. ఈ ప్రధాన రహదారికి ఇరువైపులా దాదాపుగా 2.5 కోట్ల రూపాయలతోటి డ్రైను నిర్మాణం చేపట్టడం జరిగింది. ఆ సందర్భంలో ఇప్పుడు ఈరోజు ఇక్కడ శంకుస్థాపన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ ప్రధాన రహదారి మురుగుపోయే లేక లో లెవెల్ ఉండటంతో బాగా డ్యామేజ్ అవుతూ ఉంది. ఈ సందర్భంగా ఈ డ్రైనేజీ నిర్మాణం పూర్తయిన తర్వాత ఈ యొక్క రోడ్డును కూడా శాశ్వతంగా ఏదైతే ఈ తిరిగి ఇలా ఇలా ప్రతి వర్షానికి పాడైపోయే విధంగా కాకుండా సీసీ రోడ్డు నిర్మాణానికి కృషి చేసి ఈ రోడ్డు కూడా అభివృద్ధి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాము.